Hi all, welcome back to my channel Saudi Explores and Tips. పండుగలు అంటే మనకు గుర్తొచ్చేది పులిహోర అనమాట. నా స్టైల్లో నేను పులిహోర అనేది ఎలా చేస్తానో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలనుకుంటే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ రైస్తో చేశాను పులిహోర మొత్తం కూడా. ఈ త్రీ గ్లాసెస్ రైస్కి ఏవేవి ఎంత వేసుకున్నానో నేను మీకు ఈ వీడియోలో అనేది షేర్ చేస్తాను. నేను త్రీ గ్లాసెస్ రైస్కి నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అనేది తీసుకుని నానబెట్టుకున్నాను. ఎక్కువ వాటర్ వేసి నానబెట్టుకోకూడదు. చూసారు కదా, నేను ఇక్కడ గ్లాస్ వాటర్ అనేది వేసి నానబెట్టి ఉంచాను అనమాట. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఇలా సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ రైస్ అనేది తీసుకొని శుభ్రంగా వాష్ చేశాను. వాష్ చేసి రైస్ అనేది మొత్తం బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ అయ్యేసరికి మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అందులో మొత్తం చింతపండు రసం అనేది తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం నేను చింతపండు రసం మొత్తం కూడా తీసుకున్నాను. అంటే టూ గ్లాసెస్ వాటర్ అనేది పడింది నాకు. ముందులో ఒక గ్లాస్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకో గ్లాస్ వాటర్ అనేది వేసి ఇలా చిక్కగా నేను రసం అనేది తీసాను అనమాట. ఈ రసాన్ని మనం మొత్తం కూడా దగ్గరగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అనేది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనము పసుపు అనేది వేసేయాలన్నమాట. ముందుగా మనం పసుపు అనేది ఇందులో రైస్లో యాడ్ చేసేసుకుంటే అన్నం అనేది చాలా ముద్దగా వచ్చేస్తూ ఉంటుంది. సో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిందనగానే మనము ఇందులో పసుపు అనేది వేసుకుంటే ఒకసారి ఈవెన్గా కలుపుకొని వెంటనే మనము రైస్ అనేది సెపరేట్ చేసేసుకోవచ్చు, అంటే వార్చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ పసుపు అనేది వేసుకున్నాను. పసుపు వేసుకొని వెంటనే కలుపుకోవాలన్నమాట, లేదంటే పసుపు ముద్దలు అనేవి మధ్య మధ్యలో ఉండిపోతాయి. పసుపు మొత్తం అన్నానికి కలిసేటట్టు కలుపుకొని అన్నం అనేది వార్చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, మెయిన్ టిప్ ఏంటంటే, మనము పసుపు వేయగానే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకొని వెంటనే అన్నం అనేది వార్చేసుకోవాలి. వార్చిన తర్వాత కూడా టెన్ టు ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ అనేది ఉండకూడదు, ఉంటే ముద్దగా అయిపోతూ ఉంటుంది రైస్. సో చూస్తున్నారు కదా, ఇలా రైస్ అనేది పొడి పొడిగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వేడిగా ఉన్న రైస్లోని వార్పు తీయగానే ఇందులో నేను పచ్చిమిర్చి, కరివేపత్తి, అలాగే అల్లం అనేది పచ్చివే వేసుకుంటాను. నేను ఎప్పుడు ఆయిల్ అయితే ఫ్రై చేయను. ఇక్కడ నేను ఒక ఏడు రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక పది పచ్చిమిర్చి, అలాగే మూడు ఇంచుల అల్లం అనేది తొక్క తీసి ఫైన్గా చాప్ చేసి అవి కూడా వేసుకున్నాను. ఈ మూడింటిని కూడా మనం ఈ అన్నంతో మొత్తం కవర్ చేసేసేయాలి, ఎందుకంటే అన్నం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ వేడి అన్నాన్ని మొత్తం కూడా ఇలా ఈవెన్గా ఒకసారి కవర్ చేసేసుకుంటే లోపల మనకి అవి మగ్గుతాయి అన్నమాట ఆ వేడి ఆవిరికి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక two tablespoons full tablespoon salt అనేది పట్టింది. ఒక టీ స్పూన్ ఇంగువ అనేది వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. అలాగే ఇక్కడ three tablespoon sesame oil అనేది వేసుకున్నాను. నువ్వుల నూనె అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే పులిహోర అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే ఆప్షనల్గా వంట నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ అనేది బాయిల్ చేయలేదు, నార్మల్గా ఆయిల్ వేస్తున్నాను. ఇలా వేసుకొని ఈవెన్గా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ స్టేజ్లో మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ చూసి వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ముక్కలు అనేవి మనకి ఈవెన్గా మగ్గాయి అనమాట. లోపల వేడికి కరివేపత్తి అవన్నీ కూడా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఈవెన్గా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పోపు అనేది దీనికి రెడీ చేసుకుందాము. పోపు రెడీ చేసుకోవడానికి నేను ముందుగా స్టవ్ మీద కడాయి అనేది పెట్టి రెండు గరిటెలు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆల్రెడీ మనం సీజమ్ ఆయిల్ అనేది వేసాం త్రీ టేబుల్ స్పూన్స్. మీరు ఆయిల్ చూసుకుని వేసుకోండి. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాములు శనగపలుకులు అనేవి తీసుకుని వేసుకున్నాను పల్లీలు. ఇలా పల్లీలు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను నాలుగు టేబుల్ స్పూన్స్ శనగపప్పు అనేది వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకున్నాను. అంటే ఇక్కడ నేను four is to two is to one అనేది తీసుకున్నాను. అంటే నాలుగు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఓకే, ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒకసారి ఈవెన్గా ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ముందుగా మనము పచ్చిమిర్చి అనేది వేసాము. మనం కారం ఎంతైతే తింటామో దానికి సరిపడా మనం ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మేము స్పైసీగానే తింటాం కాబట్టి ఇక్కడ నేను ఒక పదిహేను వరకు ఎండుమిర్చి అనేవి తీసుకుని ఇలా చిలుకలా చేసి ఆయిల్లో వేసుకున్నాను అనమాట. వీటినన్నింటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ అనేది వస్తుంది. అలా వచ్చినంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈవెన్గా ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. మనకి కలరు అలాగే స్మెల్ అనేది ఉండాలి. అలా రెండు వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని పులిహోరలో వేసి కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు ముందుగా రైస్ అనేది మనం సిద్ధం చేసుకున్నాం కదా, అందులో నేను చూసారా చింతపండు అనేది ఇలా థిక్గా మరగబెట్టుకున్నాను. ఈ థిక్నెస్ వచ్చినంత వరకు మరగబెట్టుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు మొత్తాన్ని కూడా నేను ఇందులో వేసేసాను. అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా ఇందులో వేసేసేయాలి. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే చింతపండు అనేది మరిగిన తర్వాత చల్లారాలి పూర్తిగా. చల్లారిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. వేడిగా వేసేస్తే అన్నం అనేది కొంచెం జావగా అనిపిస్తుంది అనమాట, అంటే ముద్దగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఈవెన్గా వీటిలన్నింటినీ కూడా కలుపుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పులిహోర అనేది రెడీ అనమాట. నా స్టైల్లో పులిహోర అనేది ఇలా చేసి పెడుతూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.